చపాతీ చేయగా మిగిలిపోయిన పిండితో ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఒక ఐడియా వచ్చింది. నా చపాతీ జ్యూస్ అయితే జడిసిపోకండి, మెల్లగా రౌండ్గా తీసుకొచ్చాను. అయితే రెసిపీ ఏంటంటే మీకే అర్థమైపోద్ది ఇప్పుడు చూడండి. అదేనండి, ఎగ్ రోల్ అయితే మొదలుపెట్టాను అనమాట. మొత్తానికి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఇది వీడియో కూడా తీస్తున్నాను, ఎలా వస్తుందో అనుకుంటే మంచిగానే ఎలాగోలా రోల్ అయితే చేయగలిగాను. అండ్ నెక్స్ట్ ఇలా చపాతీ కాలుస్తుంటే ఒక ఐడియా వచ్చింది. అదే చపాతీని గాల్లోకి ఎగరేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించాను. ఈలోపు మా హస్బెండ్ ఆఫీస్ నుండి వస్తే అలా వీడియో తీశారనమాట. ఇంకా అది రోల్ అయిపోవడం, ఇంకా నా ఆనందం చూడాలి, ఇంటర్నేషనల్ చెఫ్లా డ్యాన్స్ చేశాను కాసేపు. అండ్ అందులోకి స్టఫింగ్ కూడా కావాలి కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు అండ్ క్యాప్సికమ్ కూడా అదే ప్యాన్ మీద వేసేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ యాడ్ చేసుకొని ఇంకా చిన్న నిమ్మకాయ కూడా వేసేసుకొని కొంచెం మరీ ఎక్కువ కాకుండా లైట్ లైట్గా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకొని ఈ అప్పడాలు తీసుకుంటాం కదా, దాంతో ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాను అనమాట. స్టఫింగ్ వేసుకొని, మయోనీస్ లేదు అందుకని చెప్పి కెచప్ కూడా వేసేసుకొని మూడు రోళ్ళు అయితే చేసుకొని ముగ్గురం మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. మరి మీరు ఎప్పుడైనా ఇలా మిగిలిపోయిన పిండితో ఇలాంటి రెసిపీస్ ఏమైనా చేశారా? చేస్తే కమెంట్ చేయండి.